Hello friends, welcome to our channel. 3/10/2025 శుక్రవారం రోజున రైతు భరోసా ప్లస్ పిఎం కిసాన్ 2025 85,000 35,000 3, 4, 10 ఎకరాల వారికి జమ. ఈరోజు పడే జిల్లాలు ఇవే. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. లైక్ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 2 కోట్ల మంది రైతన్నలకు వీడియో చేరడం జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రధానమంత్రి పిఎం కిసాన్ యొక్క యోజనకు సంబంధించిన 20వ విడతకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం ఒక నెల రోజుల్లో జమ కాబోతున్నట్లు మనకు ప్రాథమిక సమాచారం అయితే వచ్చింది. ఇప్పటికే పిఎం కిసాన్కి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్ల మంది రైతుల్లో 2,000 రూపాయల పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి 6,500, ఖరీఫ్ కాలానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం కొనసాగించింది. 10 ఎకరాల వరకు ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో పట్టా పాస్బుక్ ప్రాబ్లం వల్ల, అదేవిధంగా సిస్టమ్ యొక్క అనివార్య కారణాల ద్వారా, బ్యాంక్ అకౌంట్లో ఉన్న లోపాల ద్వారా ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ కూడా రేపు లేదా ఎల్లుండి విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ వీడియో చూస్తున్న మిత్రులు ప్రతి ఒక్కరూ మీకు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు పడ్డాయి, పడితే ఎన్ని ఎకరాలు పడ్డాయి, పడకపోతే ఎన్ని ఎకరాల వరకు పడలేదనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈసారి గిట్టుబాటు ధర అందించే విధంగా 2,396 రూపాయలతో పాటుగా 500 రూపాయల బోనస్ కలిపి దాదాపు 2,900 రూపాయలను క్వింటాలు వరకు కొనుగోలు చేయనున్నట్లు ప్రాథమికంగా సమాచారం అయితే ఉంది. వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.